హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. మనం డైలీ మార్నింగ్ వీడియో డైలీ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూస్తామండి. అండ్ ఈవినింగ్ రొటీన్గా అండ్ ఈవినింగ్ టైంలో రొటీన్గా డైలీ వచ్చే వీడియో వచ్చేస్తుంది, ఓకేనా? డైలీ మార్నింగ్ మనము మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూస్తాం, ఓకే? అండ్ మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మార్నింగ్ నుంచి నైట్ వరకు మీరు పడుకునేదాకా మీ లైఫ్లో ఏం జరగబోతుందో కూడా చూస్తాం. కాబట్టి మీరు దాన్ని బట్టి మీరు జాగ్రత్త పడతారు, ఓకే? డైలీ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మార్నింగ్ టైంలో వచ్చేస్తుంది. అండ్ మీ లైఫ్లో మార్నింగ్ నుంచి నైట్ మీరు పడుకునేదాకా ఏం జరగబోతుందో చూసేస్తాం అన్నమాట, ఓకే? దాన్ని బట్టి మీరు జాగ్రత్త పడండి, ఓకే? మీ లైఫ్లో మంచి జరుగుతుందా లేదా మీరు ఏదైనా బాధపడే సంఘటనలు ఏమైనా జరగబోతున్నాయా చూస్తాం, ఓకే? మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Queen of Wands, the Star, Judgement, the Empress, King of Wands, Seven of Wands, Queen of Pentacles, the High Priestess, Ten of Wands, Four of Wands, the Moon, King of Cups. Okay, me person current ఫీలింగ్స్లో నాకు ఎక్కువ ఎనర్జీ ఏది చూపిస్తుంది, ఏ రాశికి సంబంధించింది అంటే మేషం, సింహం, ధనుసు రాశి ఎక్కువ కనిపిస్తుందండి. అండ్ కుంభరాశి, మేషరాశి, వృషభ రాశి, సింహరాశి, మీనరాశి, ధనుసు రాశి అండి, ఓకే? మకర రాశి, ఓకే? ఈ current feelings wife and husband కానీ లేదా రిలేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడొచ్చండి, ఓకే? ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే మీరు మీ ఎనర్జీలో మీరున్నారు, ఎవరిని చేస్ చేయడం లేదు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారండి, ఓకే? మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. అండ్ తను చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటా ఉన్నారండి. మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారండి. అండ్ మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ పర్సన్ లాగా చూస్తున్నారనమాట వారు, ఓకే? మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. అండ్ తన ఎమోషన్స్ తను హోల్డ్ పెట్టుకుంటున్నారండి. మీ పర్సన్ తన ఎమోషన్స్ తను బయటకు రాకుండా తను హోల్డ్ పెట్టుకుంటున్నారనమాట. ఈ పర్సన్ ఇంకా మీకు ప్రపోజ్ చేయలేదు, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ తను చెప్పలేదు అంటే తను చెప్పే వ్యక్తి అయితే నాకు చూపించడం లేదండి, ఓకే? తన మనసులో కూడా మీ మీద ప్రేమ ఉంటుంది, కానీ తను చెప్పరనమాట, హోల్డ్ చేసుకుంటారు. తనకు ఎంత బాధ అనిపించినా తను బయట మాత్రం కామన్గా ఉంటారనమాట వారు. తన మనసులో బాధ అనేది బయట కనిపించకుండా, ఓకే?
మిమ్మల్ని ఒక క్వీన్ని చూసినట్టు చూస్తున్నారండి. అండ్ ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ సైలెంట్ అయిపోయినట్టుగా చూపిస్తుంది. అంటే తన కెరియర్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఏదో ఒక విషయంలో ఈ పర్సన్ బాధపడుతున్నారండి, ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. అండ్ తన ప్రేమంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, వీటికి మనము క్లారిఫికేషన్ చేస్తాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్కి టూ ఆఫ్ కప్స్. మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, the స్టార్కి క్లారిఫికేషన్, the sun. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. మీరు ఏం కోరుకుంటే అది జరగబోతుంది. ఓకే, ఈ పర్సన్తో మీరు చాలా స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఫీల్ అవుతున్నారండి. జడ్జిమెంట్కి క్లారిఫికేషన్, చాలా ధైర్యవంతులుగా చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట. మీరు ఇప్పుడు అంతకు ముందులాగా పాస్ట్లో లాగా పిరికిగా ఉండడం, బాధపడుతూ ఉండడం అవన్నీ మీరు పక్కకు పెట్టేశారనమాట. ఓకే, ఒక పులిలాగా తయారవుతున్నట్టుగా చూపిస్తుంది. ఓకే, the ఎంప్రెస్కి క్లారిఫికేషన్, king of wands. మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారు. అండ్ మీరు మీ డ్రెస్సింగ్ స్టైల్ అంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం. అండ్ మీ హెయిర్ కూడా ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి రావాలి, మీకు కాల్ మెసేజ్ చేయబోతున్నారండి ఈ పర్సన్. అండ్ మీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. ఓకే, కొంతమందికి ఏదైనా బర్త్డే సెలబ్రేషన్ జరుగుతుంది అంటే మీ పర్సన్ మీరు ఊహించని విధంగా మీకు మంచి గిఫ్ట్ అనేది ఇవ్వబోతున్నారండి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. అండ్ మీతో తన లైఫ్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలి అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారండి. ఓకే, సెవెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, మీకు మీ పర్సన్కి ఎప్పుడైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ వస్తే దాని గురించి ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారండి. ఓకే, ఆ ఆలోచన వస్తేనే తను ముందుకి మీ రిలేషన్ పరంగా తను ముందు స్టెప్ అనేది వేయలేకపోతున్నారనమాట, స్టక్ అయిపోతున్నారు. పాస్ట్లో లాగా మీరు ఏమైనా గొడవ పడతారేమో, మళ్ళీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఆర్గ్యుమెంట్స్ వస్తుందేమో అన్నట్టుగా తను తన ఎమోషన్స్ తను హోల్డ్ పెట్టుకొని ఉన్నారండి మీ పర్సన్. ఓకే, మీ మధ్యలో ఏదైనా గొడవ జరిగితే ఆ గొడవ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి పర్సన్. ఓకే, మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూస్తున్నారు. మీ పర్సన్ లైఫ్లో 2 పర్సన్స్ ఉన్నారండి. ఓకే, ఒకరు queen of cups and queen of pentacles అనమాట. ఒకరు చాలా ఎమోషనల్గా ఉండే పర్సన్ అంటే మీరే అనమాట. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే చాలా ప్రాక్టికల్గా ఉండే పర్సన్ కూడా తన లైఫ్లో ఉన్నారనమాట. ఓకే, తను ఎవరు తనకు రైట్ పర్సన్, ఎవరు రాంగ్ పర్సన్, తనకు ఎవరు సెట్ అవుతారు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. The high ప్రిస్కస్కి క్లారిఫికేషన్ కార్డ్, Eight of pentacles. ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారండి. మనీ మేకింగ్లో చాలా ఫోకస్గా ఉన్నారు ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ ఉందండి. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోదాము అని తను మీతో దూరంగా వెళ్ళి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఎక్కువ ఉన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, తను మిమ్మల్ని మర్చిపోవాలి, తన లైఫ్లో మీరు వద్దు, మీరు చాలా ఎమోషనల్ పర్సన్ ఇంకా అన్నట్టుగా తను ఆలోచన విధానం ఉందన్నమాట. ఓకే, కానీ మీ మీద తనకి ఒక లస్ట్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది, చాలా అట్రాక్షన్ అనేది ఉందన్నమాట. దాని వలన ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారండి. ఓకే, మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. ఓకే, ఇక్కడ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ కార్డ్. మీ పర్సన్కి ఎవరో బ్రెయిన్ వాష్ చేస్తున్నారండి, చాలా బ్రెయిన్ వాష్ చేస్తున్నారనమాట. మీరు పడని వ్యక్తులు ఎవరో మీ పర్సన్కి మీ పరంగా చాలా బ్యాడ్గా చెప్తా ఉన్నారనమాట. ఓకే, వారు కూడా మీ పర్సన్ కూడా వారి మాటలే ఎక్కువగా వింటున్నట్టుగా చూపిస్తుంది. ఓకే, the moon కార్డ్కి క్లారిఫికేషన్. తన లైఫ్లో చీటింగ్ జరిగింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారండి పర్సన్. ఓకే, మీరే చీట్ చేస్తున్నట్టుగా, తను మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు అన్నట్టుగా కనిపిస్తుందండి. ఓకే, తన మనసుకి మీతో ఉండాలి అన్నట్టుగా తన మనసు కనిపిస్తుంది, కానీ ఈ చెప్పుడు మాటలు విని మీరు తనకి చీట్ చేస్తున్నారు అని తను బాధపడుతున్నారనమాట. మీరు తనకి చీటింగ్ చేయడం లేదు, కానీ చెప్పుడు మాటలు విని తను అలా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారండి. ఓకే, కింగ్ ఆఫ్ కప్స్కి తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఉంది ఈ పర్సన్కి, కానీ ఇక్కడ వేరే వారు తనకి బ్రెయిన్ వాష్ చేస్తున్నారు బాగా. అండ్ మీ పర్సన్ ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, మీరు కాక తన ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే, అండ్ మీది మీ పర్సన్ది సోల్మేట్ కనెక్షన్ అండి, పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనమాట. అండ్ కొంతమందికి కార్మిక్ బాండ్ కూడా ఉంది. ఓకే, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు మీరు మార్నింగ్ నుంచి నైట్ పడుకునేదాకా అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయో చూస్తాము. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి, మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయో చూస్తామండి. ఓకే, మేషరాశి వారి ఎనర్జీస్, కేరింగ్ కనెక్షన్. మేషరాశి వారికి మీ లైఫ్లో కేరింగ్ కనెక్షన్ రాబోతున్నారండి. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, అండ్ వృషభ రాశి వారు మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయబోతున్నారండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. ఓకే, అండ్ మిథున రాశి వారు థర్డ్ చక్ర ఆర్కేంజల్ చాముల్. దీనికి ఇంకో కార్డు తీసుకుందాం మనం.
హీలర్ ఆఫ్ the ages, మిమ్మల్ని హీల్ చేయడానికి, మీరు పడుతున్న బాధ నుంచి మిమ్మల్ని బయట పడేయడానికి ఒక పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారండి. ఓకే, వారితో మీకు రీయూనియన్ అవ్వబోతుంది ఈరోజు. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు సెకండ్ చక్ర ఆర్కేంజల్ ఏరియా, దానికి ఇంకోటి చాలా పేషెన్స్గా ఉంటారండి ఈరోజు మీరు. ఓకే, ఎవరి జోలికి వెళ్లకుండా మీరేంటో మీ పని ఏంటో మీరు చూసుకుంటూ ఉంటారనమాట. అండ్ సింహరాశి వారు, మీకు ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చేది చూపిస్తుందండి ఈరోజు, కాబట్టి మీరు ఎవరితో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకండి. ఓకే, అండ్ కన్యారాశి వారు, ఎవరి మీద చాలా అబ్సెసివ్ ఉన్నారండి. ఒక పర్సన్కి మీరు చాలా అటాచ్ అయిపోయి ఉన్నారనమాట. ఆ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయిపోయి ఉన్నారు, వారిని మర్చిపోలేకపోతున్నారు అండ్ వారిని స్పై చేస్తూ ఉన్నారు. ఓకే, అండ్ తులారాశి వారు, మీకు ఫైనాన్షియల్గా చాలా లాస్లో ఉన్నారండి మీరు. అండ్ వృశ్చిక రాశి వారు, ప్లస్ కార్నకోపియా, మీకు మనీ ఫ్లో అనేది చాలా బాగుండబోతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ధనురాశి వారు, ఏంజల్ ఆఫ్ the balance, me emotions మీరు బ్యాలెన్స్ పెట్టుకొని ఉంటారు అండ్ ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉంటారండి. ఓకే, అండ్ మకర రాశి వారు, ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్, మీ మనసులో ఏదో ఒక విషయంగా బాధపడుతూ ఉంటారు. మీ మనసులో ఉన్న ఫీలింగ్స్, ఎమోషన్స్ మీరు ఎవరితో చెప్పకుండా లోపలే బాధపడుతూ ఉంటారనమాట. ఓకే, అండ్ కుంభరాశి వారు, ఈ యూనివర్స్ మీకు ఏదో ఒక విషయంలో చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారండి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకే, అండ్ మీనరాశి వారు, మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ రిలేషన్ నుంచి మీరు వాకవే చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, ఇక్కడ నెగిటివ్ కార్డ్స్ అంటే ఇక్కడ సింహరాశి అండ్ తులారాశి, కుంభరాశి వారికి వచ్చిందండి. ఓకే, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఓకే, యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారో కూడా చూస్తాము. ఓన్లీ వన్ కార్డ్ తీసుకుంటాను. యూనివర్స్ మెసేజ్ మీకు రీయూనియన్ అవుతుందంటండి ఈరోజు. చాలామందికి రీయూనియన్ అవ్వబోతుంది. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ అన్నా మెసేజ్ అన్నా ఈరోజు రాబోతుంది అనమాట. ఓకే, లేదా వారి స్టేటస్ పరంగా కనిపించవచ్చు, లేదా డైరెక్ట్గా కూడా ఈ పర్సన్ మీకు కనిపించవచ్చు. ఓకే, ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీ లైఫ్లో ఇవి జరగబోతున్నాయి. ఓకే, అండ్ రోజు మార్నింగ్ ఈ వీడియో వచ్చేస్తుంది అండ్ ఈవినింగ్ కూడా డైలీ మన వచ్చే వీడియో ఈవినింగ్ వచ్చేస్తుందండి. ఓకే, కాకపోతే ఇది మార్నింగ్ టైంలో కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉంటారు. మీ కనెక్షన్ పరంగా అయినా ఇంకా మీ లైఫ్లో వేరే వేరే సిచ్యువేషన్ ఉంది అంటే దాని పరంగా మీరు జాగ్రత్త పడతారు అనేది ఈ మార్నింగ్ వీడియోలో ఉంటుందన్నమాట. ఓకే, ఓకే, అండ్ ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఈవినింగ్ వచ్చే వీడియోని మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. దాంట్లో చాలా ఇంపార్టెంట్ మెసేజెస్ ఉంటాయి ఈవినింగ్ వీడియోలో. ఇది మార్నింగ్ నుంచి నైట్ పడుకునేదాకా దీంట్లో ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.